PS న్యూస్కి స్వాగతం. ప్రజాసేవ మా లక్ష్యం. నేను మీ ఎల్పిఎస్. బీజేపీ నాయకులు, రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ఆదివారం పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గంలోని పలు అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు విచ్చేసిన సందర్భంగా పల్నాడు జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ఆలోకం సుధాకర్ ఘన స్వాగతం పలికారు మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్. సత్తెనపల్లిలోని ప్రభుత్వ ప్రాంతీయ వైద్యశాల అభివృద్ధికి స్థానిక శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ కృషి అభినందనీయమన్నారు రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్. సత్తెనపల్లి పట్టణంలో 100 పడకలుగా అప్గ్రేడ్ చేసిన ప్రభుత్వ ప్రాంతీయ వైద్యశాలలో 7 కోట్లతో నిర్మించిన అదనపు గదులను మంత్రి సత్యకుమార్ యాదవ్ స్థానిక శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణతో కలిసి ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా సత్యకుమార్ యాదవ్ మాట్లాడుతూ 175 నియోజకవర్గాల్లో సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రులను త్వరలో ఏర్పాటు చేయబోతున్నామన్నారు. సత్తెనపల్లి ప్రభుత్వ ఆసుపత్రిలో ఖాళీగా ఉన్న 3 వైద్య నిపుణుల పోస్టులను కూడా త్వరలో భర్తీ చేస్తామన్నారు మంత్రివర్యులు. వ్యవసాయ మార్కెట్ యార్డ్ గోదాముల్లో రైతులు నిల్వ చేసుకున్న పంట ఉత్పత్తులకు సంబంధించిన చెక్కులను మంత్రి పంపిణీ చేయడం జరిగింది. సత్తెనపల్లి నియోజకవర్గానికి తొలిసారిగా విచ్చేసిన మంత్రి సత్యకుమార్ యాదవ్ను స్థానిక శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ స్థానిక తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులతో కలిసి ఘనంగా స్వాగతించడం, సత్కరించడం జరిగింది. అదేవిధంగా సత్తెనపల్లి నియోజకవర్గ పరిధిలోని రాజుపాలెం మండలం మొక్కపాడు గ్రామం ఎద్దువాగు మీద 5 కోట్ల 66 లక్షల వ్యయంతో నూతనంగా నిర్మించబోతున్న బ్రిడ్జికి శంకుస్థాపన చేసిన మంత్రివర్యులు సత్యకుమార్ యాదవ్, స్థానిక శాసనసభ్యులు కన్నా లక్ష్మీనారాయణ. ఆయా కార్యక్రమాల్లో నరసరావుపేట నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ అరవింద్ బాబు పాల్గొన్నారు.